దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వీక్షకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకోవచ్చు. ఇది క్రిస్మస్ నెల కనుక కొంత వాక్యాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. చిన్న చిన్న బిడ్డలుగా మీకు కొంత వాక్యాన్ని తెలియపరుస్తాను. ప్రతిరోజు కూడా చూసి దేవుని దీవెనలు పొందాలని కోరుకుంటూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో ప్రవక్తల గ్రంథమైన యెషయా పెద్ద ప్రవక్త రాసినటువంటి పుస్తకంలో తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఇలా ఉంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అని ఆ వచనంలో రాస్తుంది. మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడును. ఈరోజు కుమారుడు అనే మాటను గురించి మనం నేర్చుకోవచ్చు. కుమారుడు అంటే అర్థం ఏంటో, దాని భావం ఏంటో మనం కొంత సత్యాసత్యాలను గమనించుదామండి. శ్రద్ధగా వినాలని మనం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిచే ప్రతి మాటను ప్రతి మాటను జాగ్రత్తగా విని దీవించబడదాం. ప్రియులరా, ఈ లోకంలో అనేక మంది ప్రజలు ఉన్నారు. అనేక మంది ప్రజలు ఉన్నారు. పేదలు ఉన్నారు, ధనికులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, జ్ఞానం లేని వాళ్ళు ఉన్నారు, చాలామంది ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలందరి గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి చాలా కోరికలు ఉంటాయి, ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. అందులో ప్రతి భార్య భర్త కోరుకునేటువంటి ముఖ్యమైన కోరిక ఏంటి అని మనం ఆలోచిస్తే కుమారుడు కావాలి అని కోరుకుంటారు. ఎందుకు కుమారుడు కావాలని కోరుకుంటారు అంటే కుమారుడైతే మనల్ని ఉద్ధరిస్తాడు అనేటువంటి ఆ అర్థం అన్నమాట. అందుకే పూర్వకాలంలో వివాహమైన తర్వాత బిడ్డలు కంటూ ఉండేవారు. ఆపరేషన్ జరుగుతూ ఉండే కాదు. ఎంతమంది పిల్లల కన్నా మగ పిల్లోడు కావాలనే ఉద్దేశంతో అలా కంటూనే ఉండేవారు అన్నమాట. ఆడపిల్లలు కంటూ ఉండేవారు. ఒకవేళ మగపిల్లలు లేకపోతే అలా కంటా ఉంటూ ఉండేవారు. మగపుత్రుడు పుట్టే వరకు అలా కంటూనే ఉంటూ ఉండేవారు అన్నమాట. అంత ప్రీతి కుమారుడి మీద, అందుకని కంటా ఉంటూ ఉండేవారు. ఆడపిల్లలైతే కనుక కట్న కానుకలు ఇచ్చి పంపించాలి, భారము అని చెప్పి ఆడపిల్లలు పుడితే వాళ్ళని చంపేసిన వాళ్ళు కూడా అనేక మంది మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ఈ ఈ కోరిక, కుమారుడు కావాలనేటువంటి కోరిక అనేక మందిలో ఉంది. ఎందుకంటే కుమారుని ఎందుకు కోరుకుంటున్నారు అని అంటే మన హిందూ దేశంలో అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. వాటిని బట్టి మన పూర్వీకులు నడుస్తూ వచ్చారు. మన దేశంలో హిందూ మతంలో నాలుగు వేదాలు ఉన్నాయండి. నాలుగు వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, మహాగ్రంథాలు ఉన్నాయి. ఈ గ్రంథాలన్నింటిలోనూ కూడా కుమారుడు గురించి చాలా బాగా వివరించుకుంటూ వచ్చారు. ఋగ్వేదంలో ఒక శ్లోకం ఉంటుంది. ఏంటి ఆ శ్లోకం అంటే, అపుత్రశ గతర్నాస్తి స్వర్గో నైవచ అనేటువంటి శ్లోకం ఉంది. అనగా పుత్రుడు లేని వానికి పున్నామి నరకము తప్పదు, పున్నామ నరకము తప్పదు అని ఆ శ్లోకం యొక్క భావం అన్నమాట. పుత్రుడు ఉంటేనే నరకము నుండి తప్పించబడతాము, పుత్రుడు లేకపోతే నరకము నుండి తప్పించబడలేము అని అర్థం. అందుకని పూర్వకాలంలో కుమారుని కంటా వస్తూ ఉంటుండేవారు, పిల్లలు కంటా వస్తుండేవారు. కుమారుడు పుట్టే వరకు కూడా పిల్లలు కంటూనే ఉండేవారు అన్నమాట. కుమారుడు ఉండాలండి. కుమారుడు లేకపోతే మనల్ని నరకం నుంచి తప్పించే వాళ్ళు ఎవరు కూడా లేరు అని దాని యొక్క భావం, ఆ యొక్క శ్లోకం యొక్క భావం. అప్పట్లో ఏమైనా ఆలోచిస్తూ ఉంటూ ఉండేవారంటే, పెద్ద కుమారుడు తండ్రి చనిపోతే పెద్ద కుమారుడు కర్మకాండ చేయాలి, తల్లి చనిపోతే చిన్న కుమారుడు తలకొరివి పెట్టాలి. అందుకని పెద్ద కుమారుడేమో తండ్రి చనిపోతే తలకొరివి పెట్టేవాడు, పెద్ద కుమారుడైతే తండ్రి చనిపోయినప్పుడు తలకొరివి పెడతాడని, చిన్న కుమారుడు తల్లికి తల్లి చనిపోతే తలకొరివి పెట్టాలనేటువంటి ఒక నానుడి ఆ రోజుల్లో ఉంది. ఇప్పుడు కూడా అది ఉందన్నమాట. అయితే కుమారుడు కుమారుని ఎందుకు కోరుకునేవారని అంటే, మరి నర స్వర్గానికి నరకానికి మధ్యన వైతేరిణి అనేటువంటిది ఒకటి ఉంది. వైతేరిణి అనే మాటకి ఏంటంటే మరణ నది అని అర్థం అన్నమాట. ఈ స్వర్గానికి నరకానికి మధ్యలో ఉన్నటువంటి వైతేరిని దాటి దాటి వెళితేనే మనం స్వర్గంలోనికి వెళతాం. ఈ వైతేరిణి నది దాటకపోతే స్వర్గానికి వెళ్ళము అని దాని అర్థం అన్నమాట. అందుకని కుమారుడు తలకొరివి పెడితే ఆ వైతేరిణి అనేటువంటి ఆ మరణ నదిని దాటి స్వర్గానికి వెళతారన్న ఉద్దేశంతో కుమారుడు కావాలని ఆ రోజుల్లో కోరుకుంటూ ఉండేవారు అనమాట అండి. ఆ నమ్మకంతోనే పూర్వీకులు సంతాన విషయంలో పరిమితులు లేకుండా చక్కగా పిల్లలు అలా కనుక్కుంటా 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 వెళ్ళిపోతూ ఉండేవారు అన్నమాట. అయితే ఇప్పుడు కుమారుడు నరకము నుండి తప్పించేవాడు అని మనం తెలుసుకుంటున్నాం. కుమారుడు నరకం నుండి తప్పించేవాడు, ఎస్ నిజమే. అందుకే యెషయా చెప్తూ ఆ ప్రవచనపూర్వకంగా పలికిన మాట ఏంటంటే, ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను అని రాస్తుంది. కుమారుడు ఎందుకు అంటే నరకం నుండి తప్పించబడడానికి. కుమారుడే నరకం నుండి తప్పించబడతాడు. నరకానికి ఎవరు వెళ్తారు? పాపులు వెళ్తారు, అబద్ధికులు వెళ్తారు, పిరికోళ్ళు వెళ్తారు, మోసగాళ్ళు వెళ్తారు అండి, కుక్క స్వభావం కలిగిన వాళ్ళు వెళ్తారు. వీళ్ళందరూ కూడా మరణమునకు లోనవుతారని దేవుని వాక్యం చెప్తుంది. దొంగలు, వ్యభిచారులు, అబద్ధికులు, మోసగాళ్ళు ఏమండి, వీళ్ళందరూ కూడా నరకానికి వెళతారు. అయితే వీళ్ళందరూ నరకానికి వెళ్ళకుండా తప్పించడానికి ఒకే ఒక ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. అదే భావాన్ని, అదే వచనాన్ని యెషయా చెప్తాడు. ఏంటి అంటే మనకు కుమారుడు అనుగ్రహించబడెను, అనుగ్రహించబడెను అనే మాట ఉంటుంది. ఎందుకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు అని అంటే మనందరినీ కూడా నరకం నుండి తప్పించడానికి. ఎలాగ తప్పిస్తాడు అంటే ఒకే ఒక విషయం, యేసు క్రీస్తు ప్రభు దేవుని కుమారుడని ఎవరైతే నమ్మి విశ్వాసం ఉంచి హృదయంలో చేర్చుకుంటారో వాళ్ళందరినీ కూడా ఈ కుమారుడు నరకం నుండి తప్పిస్తాడు. నీవు కన్నా కుమారుడు నిన్ను నరకం నుండి తప్పిస్తాడో లేదో నాకు తెలియదు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి కుమారుడుగా వచ్చాడు. ఆయన నమ్ముకుంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన రక్షకుడై ఉన్నాడు కనుక, ఆయన మన కొరకు రక్షకుడిగా వచ్చాడు కనుక, మన పాపాలన్నీ ఆయన మీద వేసుకుని మన పాపాలన్నీ కూడా ఆయన కొట్టిపడేశాడు కనుక, సిలువలో ఆయన చిందించిన రక్తము ద్వారా మన పాపాలు కడిగివేయబడ్డాయి కనుక ఒక్కసారి ఆయన్ని నీ హృదయంలో చేర్చుకుని ఆయన దేవుని కుమారుడని రక్షకుడని నమ్మితే నీ పాపములన్నీ కొట్టివేయబడతాయి. పాపం వలన వచ్చే జీతం మరణం. పాపం చేసిన వారందరూ నరకానికి వెళతారు. అలా నరకానికి వెళ్ళకుండా తప్పించింది నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, నా రక్షకుడైన దేవుడు. అందుకని ఆయన్ని నమ్ముకుందాం, ఆయన ఆయన్ని రక్షకుడిగా అంగీకరించుదాము. మరొకసారి అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో స్వర్గో నైవచ అంటే దాని అర్థం ఏమిటి అని అంటే పుత్రుడు లేని వారికి పున్నామ నరకం తప్పదు. అలాగనే కుమారుడిని యేసుక్రీస్తు ప్రభు వారు మీ జీవితంలో లేకపోతే, కుమారుడిని యేసుక్రీస్తు ప్రభు వారిని మీరు తెలుసుకోకపోతే, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మీ హృదయంలో చేర్చుకోకపోతే మీకు కూడా మనకు కూడా నరకము తప్పదు అని దేవుని యొక్క వాక్యమును బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు అని నమ్మి విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ మీ కుటుంబం కూడా రక్షించబడుతుంది. ప్రియులారా, కుమారుడు అని అంటే నరకం నుండి తప్పించేవాడు అని నేను మీకు చక్కగా ఇంకా వివరించి చెప్పాను. నరకం నుంచి తప్పిస్తాడు. ఇంకా కుమారుడు అంటే ఏంటో ఇంకొక రెండు మూడు భాగాలుగా నేను మీకు వివరించి చెప్పాలని అనుకుంటున్నాను. విని ఆశీర్వదింపబడండి, ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.